ప్రసన్నారి కృష్ణ అంత మంచోడు ఈ మొత్తం అత్యర్థులలో గెలిచిన గోరు కూడా అని చెప్తున్నారు మోడీ మొఖం చూసి వాడే అని పిజేపీ అని చెప్తుర్రు రాహుల్ గాంధీ మొఖం చూసి మోటే పని చెప్పేసి కాంగ్రెస్ వాళ్ళు చెప్తుర్రు నేనేమంటున్నా ప్రసన్నరి గడ్డి మొఖం చూసాడే అని చెప్తురా ఇంకెందుకు అన్న మోడి మొఖం చూసి ఎనిమిది సీట్లు ఇచ్చి గల పండితాం లేదా సరిపోవా ఎనిమిది సీట్లు కేసీఆర్

ఎంక్వైజ్ చేయాలో వద్దా నేను బీజేపీ కార్యకర్తలను రిక్వెస్ట్ చేస్తున్నా ఒక్క యాదవ్ బిడ్డకు జిల్లా అధ్యక్ష పదవి ఇయ్యలే దంగపుత్రులకు ఇవ్వలే ముద్రజులకు ఇవ్వలే విశ్వకర్మలకు రియలే వంటలకు ఇవ్వలే మేము ఫ్రీగా ఉంది అని అడుగుతున్నా కాంగ్రెస్ వాళ్ళది ఒక్క చైర్మన్ పదవి బీజీలో గీయలే గౌరవకి లేదు ఈ బుజూకి లేదు ఎవరికి లేదు చైర్మన్ పదవి

స్పందిస్తే ఈ పిల్లిని రూమ్ లో స్పందించిన తిరగబట్ట డీసీలకు సిగ్గు లేదా శరం లేదా కడుపు కన్నం తింటలేమా వాడు ఎంత దొక్కలు రా మనంలోని ఐదు శాతం ఇరవై లక్షల మనుషులే తప్పి పడేసిండు అయినా వాడికి ఒక లాస్ట్ ఒకటి చెప్తా ఒకటి ఒక్కటి కుక్క ఒక కుక్క ములుగుతుందట మొల మీద ములుగుతే ఉయ్యి ఉయ్యి అంటే మైపాయి అదవులు అంటే అట్లా పోయి ఎందుకు కుక్క ముగుతున్నా అంటే కింద మొలగొచ్చింది బొర్రకు పొట్టకు ములుగుతున్నా అంటుంది కుక్క మరి అంత ములుగు అయిపోదు లేచి వెళ్ళిపోతే అయిపోతుంది కానీ కుక్కను అడిగిన నేనే ఆ కుక్క ఏం చెప్పింది తెలుసా ఈ నొప్పి ఉంది అంటుంది ఇప్పుడు ఈ కుక్క ప్లాస్లో ఉంది

అన్న పీసీల నచ్చేంజ్ చేయి పీసీల నచ్చేంజ్ చేయి అంటుండు ఇంత మంచి రెడ్లు ఉన్నారు రాజరెడ్డి అంటే వాళ్ళు ఉన్నారు మంచి రెడ్లంతా ప్రసన్న కృష్ణ గారి ఇక దొంగలంతా అవడికేస్తారు నాకు తెలియదు జై తెలంగాణ